తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. YCPని కాపాడుతుంది లాయర్లే, జగన్ సంచలన వ్యాఖ్యలు. విషయం ఏంటి అంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు లాయర్లతో భేటీ నిర్వహించారు. ఈ సందర్భంగా కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఏంటి అంటే, ఈ లాయర్లే ఇవాళ ఒక విధంగా వైసీపీకి వెన్నుదన్నుగా నిలుస్తున్నారు. దానికి గల కారణం ఆయన చెప్పుకొచ్చింది ఒకటి ఏంటి అంటే, అదే అనేక రకాలుగా కక్షపూరితంగా కేసులు పెడుతున్నారు, కావాలని అక్కడ ఏమీ లేకపోయినా సరే ఈ రకంగా చేస్తున్నారు కాబట్టి ఈ లాయర్లే మనకి వెన్నుదన్నుగా ఉంటున్నారు. అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు, అలాగే పిటిషన్లు వేయింది మనకి న్యాయం జరగదు అని చెప్పేసి కొన్ని కొత్త కొటేషన్లు చెప్పుకొచ్చారు. సో అయితే ఇక్కడ గమనించవలసిన అంశాలు చాలా ఉన్నాయండి. ఏ రాజకీయ పార్టీకి లేనటువంటి ఎక్కువ మంది లాయర్లు వైసీపీకి ఎందుకున్నారు? ఒకటి. రెండు, లేని సాక్ష్యాధారాలను సృష్టించి చేశారు అని చెప్పేసి అంటున్నారు. సో దీన్ని బట్టి ఒక క్లారిటీకి వచ్చేసారు వైసీపీ వాళ్ళు లేదా జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఇక అరెస్ట్ అవ్వడం ఖాయమే అని చెప్పేసి ఇండైరెక్ట్గా ఇండికేషన్ ఇస్తున్నారా? ఎందుకంటే మిథున్ రెడ్డి గారి అరెస్టు దగ్గర నుంచి గమనించండి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ దగ్గర నుంచి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తదుపరి మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన దగ్గర నుంచి వైసీపీ నాయకులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్న తీరు, ఆ మాటల్లోని అసహనం, అదేవిధంగా ఆ ఫ్రస్ట్రేషన్ అవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. సో దానికి గల కారణం ఏంటి? ఓ ప్రక్కన ఇన్ని జరుగుతున్నాయి కదా, ఇంతమందిని పరామర్శిస్తున్నారు కదా, మరి ఈ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన వాళ్ళని మాత్రం ఎందుకు టచ్ చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు? మిగతా వాళ్ళందరినీ, ఈవీఎం పగలగొట్టిన వాళ్ళని, అలాగే అనేక రకాలుగా అక్రమాలు చేశారు అని ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళని, కిడ్నాప్ చేశారని ఆరోపణలు ఎదుర్కొంటున్న వల్లభనేని వంశీని, వీళ్ళందరినీ పరామర్శించారు. కానీ మరి అన్యాయంగా అరెస్ట్ కాబడ్డారు అని చెప్పేసి వీళ్ళే అంటున్నారు కదా లిక్కర్ స్కామ్లో, అసలు స్కామ్ లేదు ఏమి లేదని. మరి అటువంటి వాళ్ళని ఎందుకు పరామర్శించలేదు? పైగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అత్యంత సన్నిహితుడు కదా జగన్మోహన్ రెడ్డి గారికి. మిథున్ రెడ్డి గారేమో ఒక విధంగా చెప్పాలంటే దేవుడిచ్చిన తమ్ముడు అని చెప్పేసి ఆయనే చెప్పాడు కదా, మరి వాళ్ళని ఎందుకు పరామర్శించలేదంటారు? సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏమో సిట్ అధికారులు కోర్టుకు తీసుకువెళ్తున్నప్పుడు కానీ లేదా జైలుకు తరలిస్తున్నప్పుడు కానీ మీడియా కనపడంగానే మామూలుగా కాదు, చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. ఒక్కొక్కళ్ళు అంతా తెలుస్తాను, అవసరమైతే రేపు ఈ సిట్ అధికారుల ఆఫీస్ ఎదురుగానే నేను అద్దెకి తీసుకుంటాను, ఒక్కొక్కళ్ళ పేర్లు నోట్ చేసుకుంటున్నాను అని చెప్పిన వ్యక్తి మరి ఇన్వెస్టిగేషన్లో పోలీసులు చూపిస్తున్న సాక్ష్యాధారాలు, అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పలేనప్పుడు, ఆయన చెప్పకుండా ఉన్నప్పుడు వీళ్ళు చూపించిన ఏదైతే సాక్ష్యాధారాలు చూపిస్తున్నారో వాటికి నోరెళ్ళబెట్టవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది? సో అలాగే మిథున్ రెడ్డి గారు కూడా కోర్టుకు వెళ్ళినప్పుడు అతను నిరపరాధన ఇంకోటి ఇంకోటి వీటిని ప్రక్కన పెట్టేశారు. నాకు అసౌకర్యాలు, నాకు కావాల్సిన సౌకర్యాలు ఇవి, మరి ఇవన్నీ కూడా సౌకర్యాలు లేవు, అసౌకర్యాలు ఉన్నాయని చెప్పేసి ఆయన అనడం ఏంటి? సో ఈ అసౌకర్యంగా ఉంది అని ఇంకొక రకంగా మాట్లాడతాం తప్ప అసలు ఈ కేసుకి మాకు ఎటువంటి సంబంధం లేదు అని గట్టిగా ఏ ఒక్కరు కూడా చెప్పలేకపోతున్నారు కాన్ఫిడెంట్గా. ఓ ప్రక్కన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, అనుచరుడైనటువంటి వెంకటేష్ నాయుడు డైరెక్ట్గా వీడియోతో సహా దొరికిపోతే, ఆ వెంకటేష్ నాయుడు చంద్రబాబు నాయుడు గారితో లోకేష్ గారితో ఉన్నారు అని చెప్పేసి అంటున్నప్పుడు, మరి ఇదే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వెంకటేష్ నాయుడు ఇద్దరు కలిసి శ్రీలంక వెళ్ళిపోవాలి అని చెప్పేసి బెంగళూరు ఎయిర్పోర్టుకి ఏ విధంగా వెళ్ళారు? సో ఆ ప్రకారంగా ఎట్లా చూసినా అప్పుడు వాళ్ళని అరెస్ట్ చేసినప్పుడు మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారి పక్కన ఉండే వెంకటేష్ నాయుడికి ఏంటి లింకు? సో మనం చెప్పడానికి ఏముంది, లక్ష చెబుతాం. ఇప్పుడు ఆధారాలు చూపిస్తుంటే నోరెళ్ళ పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. సో వీటన్నిటి ఇండికేషన్స్ ఆధారంగానే ఇటీవల వరుసపెట్టి సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రధానంగా ఇప్పుడు లాయర్లతో సమావేశం నిర్వహించడం ఏంటి ఆలోచించండి. ఓ ప్రక్కన ఒకటి కాదు రెండు కాదు ఎన్ని కేసులు ఉన్నాయి, పైగా ప్రజాస్వామ్యకు విరుద్ధంగా పరిపాలిస్తున్నారు ఇప్పుడు వీళ్ళు అని చెప్పేసి అన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించారా? ఏ రకంగా వ్యవహరించారు? మరి సాక్ష్యాధారాలు ఏమీ లేకుండానే అరెస్టులు చేసేసి, అది చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, ఇతరత్ర నాయకుల్ని కావచ్చు, అదేమిటి అంటే మా దగ్గర సంతకాలు ఉన్నాయని చెప్పేసి అన్నారు. సో మరి ఆ సంతకాలు ఉన్నాయి, అవన్నీ కూడా అప్పుడు కోర్టులో ఎందుకు ప్రొడ్యూస్ చేయలేదు? ఓ ప్రక్కన కోర్టు 1కి 10 సార్లు మీరు సాక్ష్యాధారాలు ఉన్నాయంటున్నారు, ఎప్పుడు సబ్మిట్ చేస్తారంటే మాకు కొంత సమయం ఇవ్వండి అని చెప్పేసి అడ్వకేట్స్ ఏ విధంగా చెప్పారు? సో ఇలా ప్రతి ఒక్క అంశం అన్ని అనుమానాలు లేవనెత్తేలాగా అప్పుడు జరగలేదా? పోనీ దాడులకు సంబంధించింది, దాడులు ఏమీ జరగలేదా? కక్షపూరిత ధోరణితో వ్యవహరించలేదా? ఎవరిని నిర్బంధించలేదా? అలా ఎన్నున్నాయి మనం చెప్పుకోవాల్సి వస్తే అది మనం రోజు చాలా వీడియోస్లో మాట్లాడుకుంటూనే ఉన్నాం. కానీ ఇవాళ ఒక విధంగా YCPని కాపాడుతుంది లాయర్లే అని చెప్పేసి ఆ విధంగా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు అని అంటే, ఇక లాయర్లు లేకపోతే వైసీపీ కనా కష్టమేనా? ఇలా ఉంటుందన్నమాట. సరే, ఇక్కడ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఇవాళ వచ్చిన అప్డేట్ ప్రకారం కొంత తలనొప్పి తగ్గిందని వాళ్ళు భావిస్తూ ఉన్నారేమో బహుశా. అది అయిపోయిందనే లోపల ఇప్పుడు ఆ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారం. ఒక విషయం మాత్రం క్లియర్ కట్, న్యాయ నిపుణులు కొంతమంది వాళ్ళు మనతో మాట్లాడినప్పుడు కానీ లేకపోతే కొంతమంది చర్చించినప్పుడు కానీ జరిగింది ఏంటి అంటే, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో తెలుసా? సరే, పార్టీ ఎలా నడుస్తుంది ఏంటి అవన్నీ ప్రక్కన పెట్టేద్దాం. ఆల్రెడీ ఆయన బెయిల్ పైన ఉన్న కేసులు ఉన్నాయి చూసారా, అవన్నీ కూడా కదులుతాయి.
ఇప్పుడు ఆల్రెడీ ఒక కేసులో అరెస్ట్ చేస్తే ఇంకా ఆ బెయిల్ ఎందుకు ఉంటాయి, ఇక మొత్తం ల్యాప్స్ అయిపోయినట్టే. ఇక ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఏది క్విడ్ ప్రోకో సంబంధించిన కేసుల దగ్గర నుంచి ప్రతి ఒక్క కేసు కూడా తెరపైకి వస్తుంది. సో బహుశా అందుగురించే 1కి 4 సార్లు లీగల్ సెల్తో ఆయన భేటీలు నిర్వహిస్తూ ఉండటం, దాని తర్వాత ఏం చేయాలి ఏంటి అని మదన పెడతాం, సారీ ఆ తర్వాత ఏం చేయాలి ఏంటి అని మదన పడటం, ఇలా ఒకసారి రెండుసార్లు కాదు, అక్కడ బెంగళూరులో కావచ్చు, ఇటు తాడేపల్లిలో కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా ఇదే ఆలోచనతో ఉండి సమావేశాల మీద సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారట. సో ఈ నేపథ్యంలోనే బహుశా అతి కొద్ది సమయంలోనే ఆయన అరెస్ట్ కాబోతున్నారు. ఇవాళ వస్తున్న చాలా కథనాల్లో ఇంకేముంది, ఈ ఆగస్టు నెల ఖచ్చితంగా అరెస్ట్ కాబడతారు అన్నట్లుగా. అయితే దానికి కూడా ఆల్టర్నేట్గా కార్యాచరణ ఎలా రూపొందించాలి అని చెప్పేసి కూడా కొంతమంది పార్టీ నాయకులతో కావచ్చు, ప్రస్తుతం ఉన్న ఆయన దగ్గర 10 మంది ఎమ్మెల్యేలతో కావచ్చు చర్చించారంటే. అఫ్కోర్స్ ఆ 10 మంది ఎమ్మెల్యేలని ఒకవేళ అరెస్ట్ అయిన మరుక్షణమే రాజీనామాలు చేయండి అంటే అబ్బో మేమైతే రాజీనామాలు చేయం అన్నట్లుగా సమాచారం కొంత చర్చ అయితే జరుగుతుంది. అయితే సరే, ఈ విషయం ప్రక్కన పెడితే ఆగస్టులో అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కాబట్టి అసెంబ్లీలోకి వెళ్ళి రచ్చరచ్చ చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు అక్రమం అది అని చెప్పేసి రచ్చరచ్చ చేయాలి అనేది ఆల్టర్నేట్ ప్లాన్. ఒకవేళ అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన తర్వాత అరెస్ట్ చేస్తే సరే, అసెంబ్లీ సమావేశాలకు ముందు అరెస్ట్ చేస్తే అసెంబ్లీ వేదికగా మనం హడావుడి చేయొచ్చు. అంటే అసెంబ్లీ సమావేశాలకి మనం వెళ్ళాలి అని అంటే ఏదైనా ఉపద్రవం జరిగితే తప్ప వెళ్ళం, ప్రజా సమస్యల మీద మాట్లాడం. నిజంగా మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలకు ఎప్పుడైనా సరే వెళ్ళారా? మరి ప్రశ్నలు లేవనెత్తారా, ప్రశ్నించారా? అవేమి జరగల. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ ఎపిసోడ్ వస్తే మాత్రం ఖచ్చితంగా మీరు అసెంబ్లీకి వెళ్ళండి. సో ఇట్లాంటివి ఏదైనా జరిగితే దాన్ని ప్రజల్లో పెట్టాలి కాబట్టి ఆ ప్రకారంగా మాట్లాడి అసెంబ్లీలో మనం హడావుడి చేయాలి అనేది ఇండికేషన్ మాత్రమే ఇస్తున్నారు. సో అసెంబ్లీకి వెళ్ళేది దేనికండి? ప్రజా సమస్యలపైన మాట్లాడటానికే కదా. గంటకి కొన్ని లక్షల రూపాయలు ప్రజల సొమ్ముని అక్కడ ఖర్చు చేస్తూ ఆ సమయాన్ని వృధా చేయకూడదు, ఆ డబ్బును వృధాగా పోనివ్వకూడదు కదా. దానికి తగినట్టుగా మనం ప్రజల సమస్యలపైన ఎలా మాట్లాడాలి, దాని పరిష్కార మార్గం ఏంటి, పోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, ఇవన్నీ కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించవలసింది ఎవరు? ప్రతిపక్షంలో ఉన్నది వీళ్ళే. సరే, అది ఒకరున్నా ఇద్దరున్నా 10 మంది ఉన్నా ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా ఆ ప్రతిపక్ష పాత్ర వాళ్ళదే. సో వాళ్ళు ఖచ్చితంగా ప్రశ్నించాలి. మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయ్యి అసెంబ్లీకి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు అందులో. పాపం వాళ్ళకే అసెంబ్లీలోకి వెళ్ళి వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు, ప్రభుత్వాన్ని నిలదీయటాలు ఏయో ప్రశ్నిస్తే బాగుంటుందనే విధానం ఉంటుంది కదా. కనీసం వాళ్ళకు కూడా అవకాశాలు లేకుండా పోతుంది. వాళ్ళు మనసులో బాధపడతారు, ఇదేంటారా నాయన మనం ఫస్ట్ టైం గెలిచాము, గెలిచేసరికి ఇక్కడ ప్రతిపక్ష హోదా కూడా లేదు, పోనీ అసెంబ్లీకి వెళ్దామంటే జగన్మోహన్ రెడ్డి గారే వద్దు వద్దని చెప్పేసి అంటున్నారు. ఇక వాళ్ళు బయటికి కక్కలేక మింగలేక ఆ పరిస్థితిలో వాళ్ళు ఉంటారు.
సో ఇప్పుడు పరిస్థితి వీళ్ళది ఎలాగుంది అంటే ఏమి చేయాలనో అగమ్య గోచరంలో ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు భేటీల మీద భేటీలు నిర్వహిస్తున్నారు. అటు పార్టీ పొలిటికల్ అడ్వైజరీ కమిటీతో కావచ్చు, కొంతమంది నాయకులతో కావచ్చు, ఇటువంటి అడ్వకేట్లు కావచ్చు, వీళ్ళందరితో చర్చల మీద చర్చలు ఎందుకు జరుగుతున్నాయి అంటే ఇక అరెస్ట్ కావడం పక్కా, ఖచ్చితంగా వీళ్ళ దగ్గర సాక్ష్యాధారాలు లభిస్తూ ఉన్నాయి. పైగా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఒక ఇన్స్ట్రక్షన్ అయితే సిట్కి ఇచ్చారు, మీరు ఎలా పడితే అలా చెయ్యొద్దు, ఈ కేసుకు సంబంధించి కన్స్ట్రక్టివ్గా ఎవిడెన్స్లన్నీ కలెక్ట్ చేస్తేనే అరెస్ట్ చేయటానికి అనేది మాత్రం వెళ్ళండి అని చెప్పేసి క్లియర్ ఇండికేషన్ ఇచ్చారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అనుకోండి, ముందు వెనక ఆలోచించేది ఏమి ఉండదు, ఇమ్మీడియట్గా అరెస్ట్ చేస్తాం అనేది పక్కా, ఎందుకంటే గతంలో మనం చూసాం. అయితే ఇవి కాకుండా మరలా రొటీన్ డైలాగ్ ఒకటి చెప్పారండి. ఆ రొటీన్ డైలాగ్ ఏంటో తెలుసా? మరలా జగన్ 2.0. ఏంటి అంటే ఇప్పటికి ఏడాదిన్నర అయిపోయింది, కళ్ళు మూసుకొని తెరిస్తే అయిపోద్దంట 3 సంవత్సరాలు. ఇప్పుడు దాకా ఒకసారి కళ్ళు మూసుకొని తెరిచారంట, ఇంకో 2 సార్లు కళ్ళు మూసుకొని తెరిచేస్తే ఈ 3 సంవత్సరాలు అయిపోతాయంట, మరలా జగన్ 2.0 వస్తుందంట. మరి దాన్ని ఏమనుకోవాలో అర్థం కావట్లేదు. అంటే ఈ కళ్ళు మూసుకొని తెరిచే లోపల ఆ కళ వస్తుందా గెలిచినట్టుగా? అందుగురించి కళ్ళు మూసుకొని తెరవాలి అని చెప్పేసి అంటున్నారా ఏమిటి? ఎందుకంటే నిజంగా ప్రజాక్షేత్రంలో ప్రజాస్వామ్యంలో ఆ ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందితేనే అధికారం వస్తుంది. ఏం చేశారని ప్రజలకు మరలా మీకు అధికారం ఇవ్వాలి అని చెప్పేసి ప్రజలను ప్రశ్నించరా? ఎందుకంటే ఇదిగో నేను ఇది చేస్తాను, ఖచ్చితంగా ప్రజలకు ఉపయోగపడేలాగా ఈ చర్యలు ఉంటాయి అని చెప్పేసి ఏదైనా చెప్తున్నారా? అలా చెప్పట్లా. నేను వస్తే 2.0 అదేంటో యాప్, మళ్ళీ ఆ యాప్ గురించి మాట్లాడారు, అలాగే ఆ మొత్తం డేటా అంతా కూడా దాస్తాం, దాచిన తర్వాత ఒకవేళ మరలా మొన్న ఇదే పరిస్థితి మరలా ఎదురైతే రేపు 2029లో అప్పుడేంటి పరిస్థితి? జగన్మోహన్ రెడ్డి గారు 2.0 పోయి 3.0 వస్తుంది అప్పుడు. సో ఇప్పుడు ఆ వైసీపీలో ఉన్న నాయకులకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నారు, కానీ వాళ్ళ ముఖాల్లో ఆ ధైర్యం అయితే నింపలేకపోతున్నారు. వాళ్ళకి డౌట్గానే ఉంది, మనం ఎలా చేస్తారా ఉంటే రాజకీయాల్లో మరలా మనం గెలిచేది ఎలాగా, ఎట్లా అవకాశాలు ఉంటాయని చెప్పేసి వాళ్ళకే ఉంది, కానీ బయటపడి చెప్పలేరు. వాళ్ళ పరిస్థితి అర్థం. మరి ఏం చేస్తారు పాపం వాళ్ళు? ఓ ప్రక్కన మా నాయకుడు ఎలా మాట్లాడుతున్నాడో అది ఎంతవరకు అవకాశం ఉంది ఏంటి, సరే పైకి చెప్పాలి కాబట్టి మేము వచ్చేస్తాం మామూలుగా ఉండదు అని చెప్పేసి ముందు భయపెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆ భయపెడతాం ఎందుకు? ఇప్పుడు వీళ్ళపైన ఎవరు కూడా తొందరగా చర్యలు తీసుకోకుండా ఉంటారేమో అనే భయం అనమాట. అది అట్లా భయపెడతామంటే వీళ్ళు రాకుండా ఉంటారు అనేది. సో ఆ రకంగా మేనేజ్ చేసుకుంటా ఈ 3 సంవత్సరాలు కూడా కంటిన్యూ చేస్తే ఇక ఆ తర్వాత రాజు ఎవరో, రెడ్డి ఎవరో, ముఖ్యమంత్రి ఎవరో అదంతా ఇక అప్పుడు చూసుకోవచ్చు అనే ఉద్దేశం. ముందు ఈ 3 సంవత్సరాలు గడవాలిగా. ఈ 3 సంవత్సరాల్లో ఈ వ్యవహారాలు ఏదైతే అవినీతి అక్రమాలకు సంబంధించినవన్నీ కూడా ఏవి నిరూపితం అవ్వకపోతే అప్పుడు నిజంగా ప్రజలు ఆలోచిస్తారు, అరే రే జగన్మోహన్ రెడ్డి గారు పాపం ఏమీ చేయలేదు, వీళ్ళు కావాలని ఇచ్చేసారు అనుకుంటారు. అలా కాకుండా జరిగింది అవినీతి అని కనుక నిరూపించగలిగితే సిట్టు, అప్పుడు పరిస్థితి ఏంటి? ఇవన్నీ కూడా మరి అతి త్వరలో తేలబోతున్నాయి. సో అందు గురించి ముందు జాగ్రత్త చర్యలుగా ఈ భేటీలు నిర్వహించడం, ఎవరెవరికి ఏం చేయాలి అనేది టాస్క్లో కూడా అసైన్ చేస్తున్నారు అన్నట్లుగా సమాచారం. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్న దాని ప్రకారంగా ఇవాళ లాయర్లే లేకపోతే వైసీపీ ఈ కేసుల్ని నుంచి బయటపడతాం కష్టమే అన్నట్లుగా ఆయన అన్నదానిపైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పని తెలియజేయండి. Thank you.